ఫార్మాను చెరబట్టి ఫ్యూచర్ని చూపెట్టి న్యాయస్థానానికి ఇచ్చిన హామీకి చెల్లు చీటి. ఎన్నికల ముందో మాట, కుర్చీ ఎక్కగానే ఇంకో బాట. ఫార్మసిటీ భూములను దానికే వినియోగిస్తామన్న సర్కార్. హైకోర్టుకి ఇచ్చిన అఫిడవిట్లో రాష్ట్ర ప్రభుత్వం హామీ. ఆ భూముల్లోనే ఫ్యూచర్ సిటీకి క్యాబినెట్ ఆమోదం. సాగర్ శ్రీశైలం హైవేల మధ్య ఫోర్త్ సిటీకి మాస్టర్ ప్లాన్. దీని పరిధిలోనే పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల ఫార్మా భూములు. ఫ్యూచర్ సిటీలోనే కంపెనీలకు భూ కేటాయింపులు. పదిహేడు నెలలుగా ఒక్క ఎకరాన్ని సేకరించని ప్రభుత్వం. కొత్త సిటీలకు కంపెనీలకు భూమి ఎక్కడి నుండి తెస్తారు? సాక్షాత్తు హైకోర్టుకే రాష్ట్ర సర్కార్ తప్పుడు సమాచారం. కేసీఆర్ ప్రభుత్వంలో ఫార్మాసిటీ కోసం సేకరించిన భూములను అందుకోసమే వినియోగిస్తాం, ఫార్మాసిటీని రద్దు చేస్తామని ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. రైతులు కేవలం వార్తాపత్రికలో వచ్చిన కథనాల ఆధారంగా ఫార్మసిటీ రద్దయినట్టుగా చెప్తున్నారు. ఫార్మసిటీని రద్దు చేసేందుకు ఒక్క విధానపరమైన నిర్ణయం తీసుకున్నారనేది, భూమిని సేకరించిన ఉద్దేశం అక్కడ నెరవేరడం లేదనేది వదంతులు మాత్రమే. మేడిపల్లిలో ఫార్మసిటీని ఏర్పాటు చేస్తున్నాం. నిరుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి హోదాలో నవీన్ మిట్టల్ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానానికి ఇచ్చిన అఫిడవిట్ సారాంశం ఇది. నిన్న మల్రెడ్డి రంగారెడ్డి ఒక మాట అన్నాడు కదా, ఇంకెక్కడు ఫార్మాసిటీ ఇక్కడి నుంచి ఎప్పుడో తరలిపోయిందని. తరలిపోలేదాట, దాన్ని రద్దు చేసినట్టు ఏ పత్రాలు కూడా లేదాట, ఏ విధానపరమైన నిర్ణయం కూడా తీసుకోలేదాట. అయితే ఫార్మాసిటీని చెరబట్టి ఫ్యూచర్ సిటీని చూపెడుతున్నారట. ఫ్యూచర్ సిటీలో ఒకే చోట బహుళ అంతస్తులు, ఒకే ఒకే చోట మెడికల్ ఫెసిలిటీసు, ఒకే చోట క్రీడా ప్రాంగణం, ఇట్లా న్యాయస్థానాలు, ఇట్లా అన్ని ఫ్యూచర్ సిటీలో అందుబాటులో ఉంటాయని మనకు గాల్లో మేడలు కట్టి చూపెడుతున్నారు ఈ రాష్ట్ర సర్కారు. అయితే అట్లాంటిది ఏం లేదు. ఫ్యూచర్ సిటీని అది ఫార్మాసిటీని కేసీఆర్ ప్రభుత్వంలో ఫార్మాసిటీ కోసం సేకరించిన భూములను అందుకోసమే వినియోగిస్తాం, ఫార్మాసిటీని రద్దు చేస్తామని ఎక్కడ ఆదేశాలు ఇవ్వలేదు అని చెప్తున్నారు. ఇక మరి వీళ్ళిద్దరికే తెలవాలి. ఒకరేమో ఎల్లి అంటే ఒకరేమో మళ్ళీ అంటాను, ఒకరేమో మళ్ళీ అంటే ఒకరేమో ఎల్లి అంటాను. కేటీఆర్ అదేవిధంగా revanth reddy వీళ్ళు ఆడే గేమ్లో అసలు నిజాలేందో మరి మనకు తెలుస్తలేవు.